Siti news కి స్వాగతం. సంగారెడ్డి పట్టణంలోని స్టార్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభం. సంగారెడ్డి పట్టణంలోని స్టార్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను మేనేజింగ్ డైరెక్టర్ సీఈఓ హరినాయక్ రాథోడ్, మేనేజింగ్ డైరెక్టర్ సతీష్ పాటిల్తో కలిసి టీఎస్హెచ్డిసి చైర్మన్ చింత ప్రభాకర్, జడ్పీ చైర్మన్ మంజుశ్రీ జైపాల్ రెడ్డి ప్రారంభించారు.
సంగారెడ్డి పట్టణంలో నూతనంగా స్టార్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను మేనేజింగ్ డైరెక్టర్ అండ్ సీఈఓ హరినాయక్ రాథోడ్, మేనేజింగ్ డైరెక్టర్ సతీష్ పాటిల్తో కలిసి టీఎస్హెచ్డిసి చైర్మన్ చింతా ప్రభాకర్, జడ్పీ చైర్మన్ మంజుశ్రీ జైపాల్ రెడ్డి ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవంలో MLC Satyanarayana, DCCB vice chairman పట్నం మాణిక్యం, మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి రవి, సీడీసీ చైర్మన్ బుచ్చిరెడ్డి, మాజీ సీడీసీ చైర్మన్ విజేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు పవన్ జైపాల్ నాయక్, మోహన్ సింగ్ నాయక్, పూల్ సింగ్తో పాటు స్టార్ హాస్పిటల్ డాక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
sangareddy ప్రజలకు sangareddy ప్రజలకు ఆ, మేము star hospital star super speciality hospitals అన్నది ఓపెన్ చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, ఆ, మీడియా మిత్రులకు, బంధువులకు, ప్రతి ఒక్కరికి నా ఆ, వందనాలు. And main theme of this hospital is ఏంటంటే, మనము సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ అన్నది twenty four super speciality and speciality services అన్నది twenty four hour twenty four into seven availability ఉండడమే ఆ, ఇవ్వాలని, సర్వీస్ ఇవ్వాలని చెప్పేసి ఈ హాస్పిటల్ ప్రారంభం చేయడం జరిగింది అనమాట. సో మా హాస్పిటల్ యందు ఆర్థోపెడిక్ డాక్టర్, నేను doctor P Rohit, orthopedic surgeon, and doctor Alekhya madam gynecologist ఉన్నారు, and doctor Sudarshan Reddy sir and Vignatha madam general physician గారు ఉన్నారు. And and we even have super speciality services such as urologist and cardiology and neurology. So మేమందరం ఏంటంటే, ఇప్పుడు ఏమైనా గోల్డెన్ అవర్స్ అంటారు అనమాట. ఒక ఒక ఆర్టీఏ జరిగిన తర్వాత గోల్డెన్ అవర్స్ అంటే ఎంత తక్కువ టైంలో హాస్పిటల్ తీసుకొస్తే అంత ఫాస్ట్ గా పేషెంట్ బతికే అవకాశం ఉంటుంది. సో హైదరాబాద్ లో కార్పొరేట్ హాస్పిటల్ ఇచ్చేంత సర్వీస్ మేము స్టార్ హాస్పిటల్స్ ఇవ్వడానికి రెడీగా ఉంది. సో మేము ఇక్కడ వి మొత్తం టీమ్ గా చాలా స్ట్రాంగ్ గా ఫామ్ అయ్యి and we're ready to and dedicated to serve the people of Sangareddy even during the holidays, and we we ensure that we'll have a twenty-four into seven availabilities in our services. Knee replacement, hip replacement, spine surgeries లాంటి పెద్ద పెద్దవి ఆధునిక థింగ్స్ కూడా కార్పొరేట్ హాస్పిటల్ హైదరాబాద్ ఏవైతే జరుగుతుందో ఇక్కడ చేయాలన్నట్టు మేము ఏం చేసాము. అండ్ గైనకాలజీలో కూడా మేడం, నేను నేను ఉస్మానియాలో ఉన్నాను, మేడం కూడా ఉస్మానియాలో ఉంది. ఇక్కడ మేము అందరం చాలా వెల్ లైక్ స్టాఫ్ ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో మంచి మంచి ఇన్స్టిట్యూట్ ఉన్నారు అనమాట. సో వాళ్ళందరూ కూడా ఆధునిక ట్రీట్మెంట్ అన్నది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది మన స్టార్ హాస్పిటల్స్ లో. అండ్ అది కూడా అఫోర్డబుల్ ప్రైసెస్ లో అఫోర్డబుల్ ప్రైసెస్, పీపుల్ కి మంచి అఫోర్డబుల్ ప్రైసెస్ లో అండ్ ఆధునిక సౌకర్యాలు ఏదైతే కార్పొరేట్ హాస్పిటల్ ఇవ్వాలో ఇవ్వాల ఇవ్వగలుగుతారో మేము కూడా ఇవ్వాలని రెడీ ఉన్నాం. సో మీరందరూ sangareddy ప్రజలు, sangareddy డిస్ట్రిక్ట్ ఎవరైతే రూరల్ ఏరియాస్ లో ఎవరైతే ఉన్నారో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి స్టార్ హాస్పిటల్ టీం నుండి మిమ్మల్ని కోరుకుంటున్నాను. కోరుకుంటూ doctor Rohit, orthopedic surgeon. Thank you.
నేను స్టార్ హాస్- హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ మాట్లాడుతున్నా. నేను చిన్నప్పటి నుంచి ఒక తాండా చిన్న గ్రామం నుంచి మా జనాలను చూసి, పేదోళ్ళు, ఉన్నోళ్ళు, లేనోళ్ళు అందరినీ చూసి నేనే ఒక హాస్పిటల్ స్టార్ట్ చేయాలనుకుంటూ టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్లో అనుకున్న టార్గెట్ ఇప్పుడు రీచ్ అయ్యాను. నా పంక్చువాలిటీ ఏంటంటే తక్కువ డబ్బుల్లో ఎక్కువ మందిని రిసీవ్ చేసుకోవడం, ఎక్కువ మందిని ట్రీట్మెంట్ చేయడం, ఇరవై నాలుగు గంటలు ఫుల్ టైం డాక్టర్ ఉండాలి అనుకొని ఇవి ఈ హాస్పిటల్ని స్టార్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. అందుకోసం అని ప్రతి ఒక్కరు నాకు సహకరించాలి, డాక్టర్లు కూడా సహకరించాలి, వచ్చిన వాళ్ళు సహకరించాలి. అందరు సహకరిస్తే నాకున్నంత శక్తి వరకు నేను ట్రీట్మెంట్ చేయడానికి, సర్వీస్ చేయడానికి ముందుకు వస్తున్నాను ముందుకు వస్తాను. అందుకు ధన్యవాదాలు చెప్తున్నాను.